నమః. నింబాది లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రతివార్షిక కార్తీక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. అందులో భాగంగా ఆరో రోజైనటువంటి ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, మహాభిషేకము, తర్వాత నిత్య ఉపాసనము, బలిప్రదానము, ప్రబోధోత్సవము నిర్వర్తించుకొని ప్రబోధోత్సవాంగంగా తులసి వివాహం నిర్వహించి మహానివేదనము, నీరాజనము సమర్పణ చేసి నిన్నటి ఏకాదశి ఉపవాసం చేసినటువంటి ముత్తైదువ బ్రాహ్మణులందరికీ కూడా అన్న సంతర్పణము గావించి పదకొండు గంటల ప్రాంతంలో అశేషమైనటువంటి భక్తజనుల సమక్షంలో సుదర్శన చక్రతాళ్వారు వారిని పల్లకి సేవగా ఊరేగింపుగా గిరి ప్రదక్షిణం గావించి తిరిగి ఆలయంలోకి వేంచేత చేయడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణం అనే కార్యక్రమము ఎనిమిదవ రోజు బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదవ రోజు అయినటువంటి కార్తీక పౌర్ణిమ రోజు జరిగేటటువంటి స్వామివారి దివ్య రథభ్రమణము గురించి ఏర్పాట్లను పర్యవేక్షించడకై పర్యవేక్షించడకై సుదర్శన చక్రతాళ్వారు గారు గిరి ప్రదక్షిణం గావించినారు. ఈ కార్యక్రమము దిగ్విజయంగా సుసంపన్నమైనది. సాయంకాలము నిత్య ఉపాసనము, బలి ప్రదానంతో ఈ ఆరవ రోజు కార్యక్రమాలు అన్నవి సుసంపన్నమవుతాయి. శ్రీ నింబాది లక్ష్మీ నరసింహస్వామి గోవింద గో.